దేవుని కొరకు మనం ఎక్కువ తృష్ణ చెందాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడే కాదు, మీరు ఒంటరిగా ప్రార్థన చేసుకునే సమయంలో కూడా ఏదో మనం టకటకటక ప్రార్థన మొదలుపెట్టి నేను ఒక అరగంట ప్రార్థన చేసుకున్నాను అని కాదు. ఎట్లాగా ఆ లేడీ ఆశపడుకుంటూ ఆశపడుకుంటూ వస్తుంది, నీటి దగ్గరికి వస్తుంది. అలాగే మనం కూడా నీటి దగ్గరికి వచ్చినప్పుడు దప్పిక తీర్చుకుంటుంది. అలా మనం కూడా మన ప్రాణము దప్పి తీర్చుకోవాలంటే ఆయన సన్నిధిలోనికి రావాలి. ఆయన నిజంగా ఉన్నాడు. సో ఆ సమయంలో ఒకేసారి మనం నీళ్లు త్రాగేయం. మనం కొంతసేపు మనకి ఎండిపోయిన స్థితిలోనే ఉంటుంది మన ప్రార్థన. ప్రార్థన చేయగా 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 అప్పుడు మనం ఒక లైన్లోకి వస్తాం.